శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ లోకులు కాకులు, లోకుల యొక్క వాక్యము వినాలా వద్దా? ఎందుకోసమంటే చాలామంది తమ జీవితంలో 100%, 50% కాదు, దాదాపు 70% డిప్రెషన్కి కారణము లోకులు. అంటే ఎవరేమనుకుంటారేమో, ఎవరో ఏమనుకుంటారేమో అని చెప్పి తమ జీవితంలో ఉన్న ఫ్రీడమ్ అంతా కోల్పోతారు. తాము చెయ్యాలనుకున్న పని కూడా చేయలేరు. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, అయ్యో మా పక్కింటి వాళ్ళు చూస్తారు, అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని చెప్పేసి అని. అదేవిధంగా వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలకి బాగా విలువిచ్చి తమ జీవితంలో అత్యంత కీలకమైనటువంటి సంతోషకరమైన సమయాల్ని కూడా బాధతో గడుపుతారు. సో ఈ లోకుల మాటలు వినాన్న వద్దా అనే దానికి ఒక చిన్న హాస్యాస్పదమైన కథ. పూర్వము శివుల వారు, పార్వతి, తర్వాత కుమారస్వామి, గణపతి ఒక పెళ్ళికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నారట. అందరూ కడుపు నిండా తినేశారట. గణపతి బాగా తిన్నారట, కుమారస్వామి కూడా తిన్నారట. సో అందరు హాయిగా భోజనాలు చేశారట. చేసి తిరిగి బయలుదేరుతూ ఉంటే వాళ్ళందరూ నంది మీద బయలుదేరుతూ ఉన్నారట. అలా వెళ్ళేటప్పుడు అందరు లోకులందరూ కూడా ఏమన్నారట అంటే, వీళ్ళకి అస్సలు కింద అంటే భూలోకంలో చూసే వ్యక్తులందరూ కూడా వాళ్ళని చూసి, అసలు వీళ్ళు అసలు నిజంగా దేవతలేనా, వీళ్ళకి అసలు కారుణ్యం అనేది ఉందా, కరుణ జయ దాలి అనేటివి ఉన్నాయా, నలుగురు కలిసి ఒక మూగజీవి ప్రాణి మీద వెళ్తున్నారే అని చెప్పి అన్నారట. వాస్తవంగా నందికి వాళ్ళని మొయ్యడం పెద్ద కష్టమైన విషయమేం కాదు. కాకపోతే ఏంటంటే కింద వాళ్ళు చూస్తున్నది ఏంటంటే కనుక అసలు వీళ్ళకి జాలి దయ లేదా, ఒక మూగజీవి మీద నలుగురు కూర్చొని వెళుతున్నారు ఏంటి అని చెప్పేసి అనేసరికి ఇదేదో బాగా లేదు, మనం ఇద్దరం దిగుదాము, మనం నడుద్దాము, పిల్లలిద్దరు కూర్చుంటారు అని చెప్పి ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి వీళ్ళు వెళ్తున్నారట నంది మీద. వెళ్ళే సమయానికి మళ్ళీ ఇంకొక భూలోకవాసంలో ఇంకొక ఊర్లో అందరు కూడా శివుల వారు వస్తున్నారు వస్తున్నారని నమస్కారం చేస్తూ ఆకాశ మార్గాన్ని చూస్తూ, అయ్యో వీళ్ళ పిల్లల్ని చూసి మా పిల్లలు కూడా ఇలాగే నేర్చుకుంటారే, తల్లిదండ్రుల గౌరవం లేకుండా, తల్లిదండ్రులు ఏమో కష్టపడి నడుస్తూ ఉంటే పిల్లలేమో జాలీగా హాయిగా నందెక్కి కూర్చున్నారు, ఇదేనా పిల్లలు, మీరు మీ పిల్లల్ని చూసి మా పిల్లలు నేర్చుకుంటే ఎట్లాగా, రేపు వాళ్ళు కూడా మాకు మర్యాద ఇవ్వరు అని చెప్పేసి అనేసరికి ఇదేదో బాగా లేనట్టుంది అని చెప్పి ఈసారి శివుడు శివపార్వతుల వారి ఇద్దరేమో ఆ యొక్క నంది మీద కూర్చొని ముందుకు వెళుతూ ఉన్నారట. ఎవరైతే కుమారస్వామి గణపతుల వారు కింద నడుచుకుంటూ వెళుతున్నారట. వెళుతూ ఉంటే ఇంకొక ఊరు వచ్చిందట. అక్కడ జనాలు ఏమన్నారట అంటే, నిజంగా తల్లిదండ్రుల వీడు నిజంగా తల్లిదండ్రుల ముక్కు పచ్చలారని చిన్న పసికందుల్ని పిల్లల్ని కష్టపడి నడిపిస్తూ వాళ్ళేమో హాయిగా కూర్చొని జల్సాలు చేస్తున్నారు, ఇదేనా ఆది దంపతుల యొక్క తత్వము అని చెప్పి అన్నారట. అలా అయిపోయేసరికి ఇట్లా కాదు అని చెప్పి దిగి అందరు కూడా దిగి నడవడం స్టార్ట్ చేస్తారట. నలుగురు నడుస్తూ ఉంటే అప్పుడు నందీశ్వరుని చూసి జనాలు ఏమన్నారట, ఆ నంది ఉన్నదెందుకు, ఎవరో ఒక్కళ్ళు ఎక్కి కూర్చోవచ్చుగా, ఎవరు ఎక్కించుకుని కూర్చోకుండా దాన్ని ఎందుకు మేపుతున్నట్టు అని అన్నారట. ఇలా అనేసరికి శివుల వారు అన్నారట, ఆ పార్వతి నువ్వు ఎక్కి కూర్చో అని చెప్పేసానంటే, నేను ఎక్కి కూర్చోవడం ఏంటండి, మళ్ళీ భర్తకి గౌరవం ఇవ్వలేదంటే, లేదు లేదు స్త్రీలకు మర్యాద ఇవ్వాలి కదా, ఆ మర్యాద లోపనైనా లోకులు ఏమనర్లే అని అంటే సరే అని పార్వతమ్మవారు కూర్చున్నారట. అలా వెళ్ళేటప్పటికి ఇంకో దగ్గర చూసేసి, ఇదేనా పాతివ్రత్యము, భర్త ఏమో నడుస్తూ ఉండి ముక్కుపచ్చన పిల్లలు నడుస్తూ ఉంటే ఆడపిల్ల సహనం ఉంచుకోవాలి, అలా ఎక్కి కూర్చుంటుందా, ఏమయ్యింది అని అన్నారట. ఇక ఇంకేముంటుంది, శివుల వారు ఎక్కి కూర్చోలేరు, ఎవరిని పంపించలేరు. అంటే ఎలా వెళ్ళినా సరే లోకులు ఏదో ఒకటి అంటానే ఉంటారు. కాబట్టి మీరు మీ జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు నీ గురించి ఏమనుకుంటున్నారు అనేది వినడం మానే, చూడకు, వినకు, మాట్లాడకు, పట్టించుకోకు. అండ్ నువ్వు ఎవరినైనా అభిమానిస్తున్నావు, నీ అభిమానించిన వ్యక్తికి ఏదైనా చెడ్డ పేరు వచ్చిందో ఏది వచ్చిందో దాని గురించి అని చెప్పి నువ్వు వివాదం పెట్టుకోకు. ఎవరో ఏదో అంటున్నారు, ఎందుకోసం అంటే నాకు కూడా నా ఫేవరెట్ హీరో ఉన్నప్పుడు నా ఫేవరెట్ హీరో రాజకీయాల్లో ఓడిపోతే ఏదైనా జరిగితే నన్ను చాలామంది అన్నారు మీ హీరో ఓడిపోయాడు అది ఇది అని. సో దానికి మనం ఏం చేస్తాం? సో ఎవరైనా సరే కాలానికి అనుగుణంగా ఉంటే. ఇంకోటి విషయం ఏం తెలుసా, ఈ ప్రపంచంలో ఎవరో ఏదో అనుకుంటారని అందరూ బాధపడుతూ ఉంటారు, భయపడతా ఉంటారు, కానీ వాళ్ళు కూడా ఇంకొకళ్ళని అంటారు. ఇదే లోకం. కాబట్టి లోకం తీరుని మీరు ఎప్పుడు పట్టించుకోవద్దు. ఇంకోటి చాలామంది ఏంటంటే రివ్యూస్ చూసి, కామెంట్స్ చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఇలా మీరు వెళ్ళారనుకోండి, సెల్ఫ్ ఒపీనియన్ లేనప్పుడు మీ జీవితంలో మీరు ఏమీ సాధించలేరు. సెల్ఫ్ ఒపీనియన్ తోటే వెళ్ళాలి. ఎవరిలో పెట్టిన ఒపీనియన్స్ తోటి వెళితే అది మీరు బోల్తా పడిపోయినట్టే. ఎందుకోసమంటే ఈ మధ్య నా దగ్గరికి చాలామంది యూట్యూబ్ ఛానల్కి సంబంధించి కొంతమంది నాకు వచ్చి కాంటాక్ట్ చేశారు. గురుగారు మీరు ఇన్ని డబ్బులు ఇస్తే కనుక మీకు సబ్స్క్రైబర్లు మీకు పెరిగిపోతారు, మీకు 1 మిలియన్ సబ్స్క్రైబర్లు కావాలంటే మేము చేస్తాం, మీరు ఇన్ని డబ్బులు ఇస్తే మీకు 1 మిలియన్ సబ్స్క్రైబర్లు వస్తారు, మీ ప్రతి వీడియోకి మాకు ఇన్ని డబ్బులు ఇవ్వండి, ప్రతి వీడియోకి 1,00,000 వ్యూలు మేము దాటేటట్టుగా మేము చేస్తాం.
మీకు కామెంట్స్ కూడా పాజిటివ్ కామెంట్స్, మీకు 300-400 పాజిటివ్ కామెంట్స్ మేమే పెడతాం, కానీ మీరు మాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి అని అడిగితే నేను వాళ్ళకి చేతులెత్తి నమస్కరించి, అలాంటి కమర్షియల్ థాట్స్ అయితే నాకు లేవు, నాకు వద్దు. ఒరిజినల్గా నన్ను నమ్మి నా మాటలు విని శ్రద్ధగా నా వీడియోలు మొత్తం చూసి డెడికేషన్తో నా దగ్గరికి వస్తే చాలు నాకు. ఎందుకోసం అంటే నేను ఎక్కడ బ్లఫ్ చేశానే అనుకోండి, రేపు ఆ బ్లఫ్కి మెచ్చుకొని వచ్చినటువంటి వాడు నా మీద పూర్తిగా నా యొక్క వీడియోస్ పూర్తిగా చూడకుండా డెడికేటెడ్ లేకుండా వచ్చినటువంటి వాడిని నేను సాంత్వనపరచలేను, వాడితో నేను గొడవ పెట్టుకుంటూ కూర్చోలేను. సో పూర్తిగా తత్వాన్ని అవగాహన చేసుకొని ఒక మంచి సద్భావనతో వచ్చే వ్యక్తులే మాకు కావాలి. కాబట్టి నాకు ఇలాంటి కమర్షియల్స్ వద్దు అని నేను చెప్పాను. ఎందుకోసమంటే ఈ మధ్యకాలంలో వీడియోస్ చూసే వాళ్ళలో జనరల్గా ఉండేది ఏంటంటే కనుక చూస్తూ ఉంటారనమాట, ఎన్ని లైకులు ఉన్నాయి, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు అని వాళ్ళ స్ట్రెంగ్త్ని బేరీ చేస్తూ ఉంటారు. It's absolutely wrong. మా పిల్లవాడు ఒకడున్నాడు భరద్వాజ్ అని, మా డాక్టర్ గారి అబ్బాయి, ఫోటోగ్రఫీలో సూపర్ పర్సనాలిటీ. చేసినవి 8-9 వీడియోలు, కానీ 1,00,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు ఆయనకి, 1,48,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. 11 వీడియోలు కానీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కంటెంట్ ఉంది, వ్యూస్ తక్కువ ఉన్నాయి కానీ కంటెంట్ ఉంది. సో కంటెంట్ ఉన్నటువంటి వాళ్ళకి వ్యూస్ రావడానికి కొంతమంది కొన్ని కమర్షియల్ యాక్టివిటీస్ చెయ్యరు. అండ్ మీ జీవితంలో కూడా, అంటే నేను నాది ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, మీ జీవితంలో కూడా మీకు మైండ్లో ఏదనిపించిందో అది చేస్తా వెళ్ళిపోండి. జస్ట్ అది చట్ట వ్యతిరేకమైనది అయ్యి ఉండకూడదు, చట్టబద్ధమైనది అయ్యి ఉండాలి, ధర్మబద్ధం అయ్యి ఉండాలి. నువ్వు చేసే పని మీద నీకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉండాలి. అండ్ ఫలితాన్ని ఆశించి ఎప్పుడు పని చెయ్యకు. నువ్వు చేసే ప్రతి పనిని ప్రతి నిమిషము, ప్రతి క్షణము, ప్రతిరోజు, ప్రతి గంట చేసే ప్రతి పని, ప్రతి మూమెంట్ 100% పర్ఫెక్ట్ చేస్తా పో. The end of the result కూడా నీకు 100% సూపర్గా వస్తుంది. నువ్వు సంకోచిస్తూ నువ్వు ఏదైనా పని చేస్తూ వెళ్ళావనుకో, సక్సెస్ అనేది నువ్వు రీచ్ అవ్వలేవు. అండ్ ఇంకొకళ్ళ మెప్పు కోసం ఎప్పుడు ఏ పని చెయ్యకు. ఆ పని చేయటం వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి నీ కుటుంబం సంతోషంగా ఉండాలి, నువ్వు నీ చేసే కష్టానికి మొత్తం కూడా నీ కుటుంబం సంతోషంగా ఉండాలి అని నువ్వు పని చేస్తావు, కరెక్టే. కానీ రేపు అదే కుటుంబం గనక నిన్ను వెలేస్తే, నీకు వేలెత్తి చూపిస్తే, నిన్ను ఎవడు సంపాదించమన్నాడు అని అంటే చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఎక్స్పెక్టేషన్ తోటి నువ్వు ఎప్పుడు వర్క్ చేయకు. ఎవరికైనా సరే నువ్వు ఏదైనా ప్రేమగా ఇస్తున్నా, ప్రేమగా చేస్తున్నా ఎక్స్పెక్టేషన్ చెయ్యకు. ఎక్స్పెక్ట్ చేసి నువ్వు చేస్తున్నావు అని అంటే it's not a dedication, it's a business. Business డీల్లో ఏదైనా జరగచ్చు, నష్టపోవచ్చు, లాభపోవచ్చు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కర్మ సిద్ధాంతం మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. లోక విధిని పట్టించుకోవద్దు, లోకులు ఏమన్నా మీరు పట్టించుకోవద్దు. నా వీడియోస్కి చాలామంది కింద కామెంట్ చేసి కామెంట్స్కి రిప్లై పెట్టి కోట్లు పెట్టుకుంటారు. ఏం వద్దు, నెగిటివ్ అనేది నీ మైండ్లోకి రానివ్వకు, నెగిటివ్ థాట్స్ వినకు, నెగిటివ్ మాట్లాడకు, నెగిటివ్ యాక్సెప్ట్ చెయ్యకు. హ్యాపీగా పాజిటివ్ మూడ్ తోటి హ్యాపీగా వెళ్తూ ఉంటుంది నీ జీవితంలో, సంతోషంగా ఉంటావు, హ్యాపీగా ఉంటావు. సర్వే సుజనా సుఖినా భవంతు. శ్రీమాత్రే నమః.